అమరావతి రాజధానికి సంబంధించి పర్యాటక రంగానికి ల్యాండ్ మార్క్ గా ఒక ఫ్రంట్ సిటీ అయితే రాబోతుందండి. దాని గురించి మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందాం. అమరావతి వాసులతో పాటు ఆంధ్రప్రదేశ్ వాసులు కూడా ఇది శుభవార్తగానే పరిగణించాలి. అమరావతిలో మరొక ల్యాండ్ మార్క్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు మనం విశ్లేషించుకునే విషయం, కృష్ణా నది రివర్ ఫ్రంట్ కు సంబంధించి రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో కల్చర్ డిస్ట్రిక్ట్ గా రూపొందించబోతా ఉన్నారు. హైదరాబాద్ లో శిల్పారామం అనేది ఏ విధంగా అయితే రూపొందిందో దానిని మించే విధంగా నలభై రెండు రకాల సేవలు అందుబాటులో ఉండే విధంగా మన ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా యాంపీ థియేటర్ తో పాటు పెద్ద సైజు పార్క్ తో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకునే ఇండోర్ ఫెసిలిటీతో పాటు దాదాపుగా నలభై రెండు రకాల సేవలతో ఉన్నటువంటి పోలింగ్ రివర్ ఫ్రంట్ సిటీని అయితే ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నిటికీ ముఖ్యమంత్రి ఆమోదం తెలపడం జరిగింది. కృష్ణానది అమరావతి రాజధాని మధ్యలో ఉన్నటువంటి ఈ రివర్ ఫ్రంట్ కు సంబంధించి కృష్ణానది గట్టుగా ఉన్నటువంటి ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. పర్యావరణానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పెద్ద ఎత్తున నిర్మాణాలు కూడా ఏర్పాటు చేసే ప్రదేశం కాదు. ఎక్కువగా లాన్స్, పార్కులు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకునే దానికి వేదికలు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పలు రకాల వృత్తి విద్యలకు సంబంధించి కొండపల్లి బొమ్మలు, చేనేతలు, టెర్రకోట బొమ్మలు, డ్వాక్రా మహిళలు తయారు చేసేటటువంటి వస్తువులు, ఆ విధంగా ఆరు వందల రకాల వస్తువులకు సంబంధించి అమ్ముకునేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు. విక్రయ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఆ విక్రయ కేంద్రం కూడా మంచి డిజైన్ తో ఉండేటట్టు ప్లాన్ చేయబోతా ఉన్నారు. దీనికోసంగా పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలతో తొందరలో త్వరలోనే టెండర్స్ కాల్ చేయబోతా ఉన్నారు. ప్రస్తుతానికి అయితే దీనికి సంబంధించి కొన్ని డిజైన్లు అయితే పరిశీలించడం జరుగుతా ఉంది. ఇంకా ఫైనల్ అవ్వలేదండి. కొన్ని డిజైన్లు పరిశీలించి అందులో ఫైనల్ అయిన తర్వాత టెండర్ పిలవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో దీన్ని టూరిజం హబ్ గా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అక్కడికి సమీపంలోనే పర్యాటకులు వచ్చేదానికి ఒక ఫైవ్ స్టార్ హోటల్ కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైతే కల్చర్ డిస్ట్రిక్ట్ ప్లేస్ సెలెక్ట్ చేయబోతా ఉన్నారో ఇప్పటికే దానికి దగ్గరలోనే ఒక ఫైవ్ స్టార్ నిర్మాణం కూడా జరుగుతా ఉంది హోటల్ రూపంలో. రాబోయే రెండు సంవత్సరాల్లోనే అది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అప్డేట్ వచ్చాక మళ్ళీ మనం ఒక వీడియోలో కలుసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.